India vs Pak, Gill vs Babar, దుమ్ము రేపేది ఎవరబ్బా? ఛాంపియన్స్ ట్రోఫీలో హై వోల్టేజ్ మ్యాచ్లో ఇండియా పాకిస్తాన్లు ఆదివారం తలపడనున్నాయి. శుభ్మన్ గిల్, బాబర్ ఆజంపై భారీ అంచనాలున్నాయి. మరి వీరిద్దరిలో దుమ్ము రేపేది ఎవరబ్బా?
I love the chase and the hunt, and I set the pace when I'm running. I always take what I want and I always give it 100. Don't need a
champions trophy దాయాది పోరుకు రంగం సిద్ధమైంది. పాకిస్తాన్ దుబాయ్లో జరుగుతున్న ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో ఇప్పటికే మూడు మ్యాచ్లు జరిగాయి. భారత్ తన తొలి మ్యాచ్ను విజయవంతంతో టోర్నీని ప్రారంభించింది. తన రెండో మ్యాచ్లో భారత జట్టు చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో తలపడనుంది. దుబాయ్ వేదికగా జరిగే ఈ మ్యాచ్ కోసం ఇండియా, పాకిస్తాన్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, ప్రపంచ క్రికెట్ ఫ్యాన్స్ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇరు జట్ల ఆటగాళ్లు తమ ఆటతో ఫ్యాన్స్ ని అలరించడానికి రెడీగా ఉన్నారు. ఇండియన్ టీం విషయానికొస్తే మొదట మ్యాచ్లో బంగ్లాదేశ్ను 6 వికెట్ల తేడాతో ఓడించింది. కానీ పాకిస్తాన్ పరిస్థితి మాత్రం దారుణంగా ఉంది. న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో 60 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఇండియా మీద గెలిస్తేనే సెమీఫైనల్స్ గురించి ఆలోచించగలదు. ఓడిపోతే టోర్నీ నుంచి అవుట్ అవుతుంది. జరగబోయే మ్యాచ్లో శుభ్మన్ గిల్, బాబర్ ఆజంపై భారీ అంచనాలున్నాయి. మరి వీరిద్దరిలో దుమ్ము రేపేది ఎవరు? రెండు టీంలలో ఎప్పుడైనా మ్యాచ్ను మలుపు తిప్పే ప్లేయర్లున్నారు. Indian cricket prince Shubman Gill, Pakistan super star Babar ఆజంలు దాయాది పోరులో ప్రత్యేకంగా నిలుస్తారు. గిల్ విషయానికొస్తే బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో సెంచరీ కొట్టి జట్టును గెలిపించాడు. ఛాంపియన్స్ ట్రోఫీ మొదటి మ్యాచ్లోనే సెంచరీ కొట్టి తన సత్తా చాటాడు. వన్డే సిరీస్ అంటే గిల్ ఫుల్ జోష్లో ఉంటాడు. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇంగ్లాండ్తో జరిగిన వన్డే సిరీస్లో ఒక సెంచరీ, 2 హాఫ్ సెంచరీలు చేసి 249 రన్స్ కొట్టాడు. లాస్ట్ 5 వన్డే మ్యాచ్లలో 2 సెంచరీలు, 2 హాఫ్ సెంచరీలు చేశాడు. మొత్తం 51 మ్యాచ్లు ఆడిన గిల్ 62.51 యావరేజ్తో 2688 పరుగులు సాధించాడు. ఇందులో 8 సెంచరీలు, 15 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇక బాబర్ ఆజం విషయానికొస్తే ప్రపంచంలోనే బెస్ట్ బ్యాట్స్మెన్లలో ఒకటిగా ఉన్నాడు. విరాట్ కోహ్లీతో పోలుస్తారు. బాబర్ ఆజం రీసెంట్ గా వన్డే ఫార్మాట్లో రన్స్ చేయడానికి ఇబ్బంది పడుతున్నాడు. New Zealand, South Africa, Pakistan tri series లో 4 మ్యాచ్లలో ఒక హాఫ్ సెంచరీ మాత్రమే చేశాడు. కానీ ఛాంపియన్స్ ట్రోఫీలో న్యూజిలాండ్తో జరిగిన మొదటి మ్యాచ్లో 64 రన్స్ చేసి ఫామ్లోకి వచ్చాడు. బాబర్ ఆజం మొత్తంగా 127 వన్డే మ్యాచ్లలో 19 సెంచరీలు, 37 హాఫ్ సెంచరీలతో 6083 రన్స్ చేశాడు. ఇండియా మీద గెలిచి ఛాంపియన్స్ ట్రోఫీలో కల నెరవేరాలంటే బాబర్ ఆజం బ్యాట్ ఆడాలి. గిల్, బాబర్ ఇద్దరు ఫాస్ట్ బౌలింగ్, స్పిన్ బౌలింగ్ రెండింటినీ బాగా ఆడగలరు. ఇంకా ఇద్దరి షాట్స్ చూడటానికి చాలా బాగుంటాయి. రేపటి మ్యాచ్లో దుమ్ము రేపేది ఇండియన్ యువరాజా లేక పాకిస్తాన్ సూపర్ స్టారా? వేచి చూద్దాం.